డిఆర్ఓ సార్ కూడా.
अमर है, अमर है, अमर है।
ఆ యొక్క ప్రతి ఒక్క కార్య సో మన వక్తలు ఉన్నారు, వాళ్ళు ఇంకా చెప్తారు. కాబట్టి దయచేసి.
లో ఒక నూతన యుగాన్ని ఆరంభించిన ఒక చారిత్రక సందర్భం దొడ్డి కొమరయ్య వీరమరణం.
మనం దొడ్డి కొమరయ్య గారు కడవెండి గ్రామం అప్పుడున్న పరిస్థితులలో పోరాటం అవసరం కాబట్టి పోరాటం చేయడం జరిగింది. ఇప్పుడు ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రభుత్వాలు అన్ని వర్గాల ప్రజలకు వివిధ కార్యక్రమాల కింద, వివిధ పథకాల కింద అభివృద్ధి చేయడానికి ప్రయత్నిస్తుంది. కాబట్టి మనందరం కూడా వారి యొక్క దేనికోసమైతే బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం వారు త్యాగం చేశారో అదందరూ కూడా అభివృద్ధి చెందాలంటే మనం ప్రభుత్వ అధికారులుగా మనందరం, సంఘాలుగా మనందరం కూడా బడుగు బలహీన వర్గాలకు ప్రజాస్వామ్యబద్ధంగా చెందాల్సిన హక్కులకు కానివ్వండి, వాళ్ళకు సంబంధించి పొందాల్సిన ఏదైతే లబ్ధి కలగాని వాళ్ళకు నిష్పక్షపాతంగా మనం చేసినప్పుడే వారి ఆశయాలు నెరవేర్చిన వాళ్ళు అవుతాం. కాబట్టి మనందరం కూడా వారిని ఆదర్శంగా.